ఎవరు ఊహించని విధంగా మరి 140 కోట్ల మంది ప్రజల ఆశీస్సులతో అధికారంలో రాబోతా ఉన్నాము. జూన్ 2వ వారంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఈరోజు దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని. ఏ ఇంటికి వెళ్ళినా ఏ వ్యక్తిని కలిసినా ఒకటే మాట, మోడీ మోడీ మోడీ. మరి కారణము గత 9.5 సంవత్సరాలుగా ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము, అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వము, సంక్షేమ కార్యక్రమం అమలు చేసినటువంటి ప్రభుత్వము, ఆత్మకమైనటువంటి మరి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వము, ధైర్యం కలిగినటువంటి ప్రభుత్వము, సత్తా కలిగినటువంటి నాయకత్వము ఈరోజు దేశంలో ఉన్నది. అది ఉగ్రవాదం విషయంలో కానీ, లేక పాకిస్తాన్ ఐఎస్ఐ విషయంలో కానీ, విదేశీ దౌత్య నీతిలో కానీ, ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచడంలో కానీ, లేక దేశ అభివృద్ధి విషయంలో కానీ, అనేక సంవత్సరాలుగా మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మౌలిక సమస్యల నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్ణయాలు తీసుకున్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు అనే విధంగా నరేంద్ర మోడీ గారు పనిచేశారు. కూలగొట్టినటువంటి ఆ దేవాలయాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి రెండు విషయాలు. మొదటి విషయము ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు, జాతీయ స్థాయిలో సంబంధించిన ఎన్నికలు. తప్పకుండా నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఇకపోతే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైనటువంటి సీట్లు సంపాదించాలి. గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం 4 సీట్లు గెలిచాము. 17 సీట్లలో 4 సీట్లు గెలవడం జరిగింది. ఈరోజు డబల్ లీడ్తో గెలవబోతా ఉన్నది. ఒక తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు కొంతమంది, కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు, బిఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఒక విష ప్రచారం చేస్తున్నారు. వీళ్ళకు వాళ్ళు బీటీఎం అని, వీళ్ళకు బీటీఎం అని అందరు అడుగుతా ఉన్నారు. కాంగ్రెస్ వాడు అంటాడు మీరు బీఆర్ఎస్ తోటి కలిశారు. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది.
మరి ఈరోజు మొదటి రోజే మల్కాజ్గిరి నుంచి మన యొక్క ఈటల రాజేందర్ గారు నామినేషన్ వేస్తూ ఉన్నారు. రాజకీయంగా అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు మన యొక్క మల్కాజ్గిరి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున మరి మన పార్టీ ఎంపిక చేయడం జరిగింది. వారు ఈరోజు మనకందరికీ తెలుసు, ఎన్నికలు జూన్ 4న జరగనున్నాయి. ఈ ఎన్నికలు రెండు విషయాలు విడిగా మనం ఆలోచించాలి. ఒకటి, దేశవ్యాప్తంగా భారతీయ తెలంగాణ ఉద్యమంలో ఒక ఫైర్ బ్రాండ్గా తెలంగాణలో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి స్వర్గీయ సదాలక్ష్మి గారు. వారి యొక్క కుమారుడే వంశీ తిలక్ గారు. టివి నారాయణ కుమారుడే వంశీ తిలక్ గారు. ఆర్ఎస్ఎస్ లో అనేక సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి కార్యకర్తలే వంశీ తిలక్ గారు. కాబట్టి వీళ్ళిద్దరిని కూడా మనము కష్టపడి గెలిపించుకుందాము. తెలంగాణలో ఏదైతే రానున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో ఏదైతే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలో